హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే, మ్యారేజ్ అయిపోయిన తర్వాత నెలలో తీసుకెళ్తారు కదండి, అలా మా సిస్టర్ని ఇప్పుడు ఈరోజు నెలలో తీసుకువెళ్తున్నారు అనమాట. తీసుకువెళ్ళడానికైతే వదిన అండ్ అన్నయ్య గారు వస్తున్నారు. అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క బావగారు అనమాట అండి. వాళ్ళైతే వస్తున్నారు ఈరోజు తీసుకువెళ్ళడానికి. మంచి ముహూర్తం ఆఫ్టర్నూన్ 2 o'clock అలా ఉందంట. ఆ లోపు అయితే గుమ్మం దాటేయాలి అని చెప్పారనమాట అండి. ఆల్రెడీ అబ్బాయి ముందు ఒక 2 డేస్ బిఫోరే వెళ్ళి వచ్చేసారనమాట అండి. వీళ్ళకి జాబ్స్ వల్ల అన్నీ దగ్గర దగ్గరలోనే చాలా కంజెస్టెడ్గా వచ్చేసినాయి అనమాట. ఫస్ట్ అబ్బాయిని తీసుకెళ్ళి తీసుకొచ్చేసారు ఒకరోజు. నెక్స్ట్ ఇంకో 2 డేస్ తర్వాత మా చెల్లి వెళ్ళడం అనేది వెంట వెంటనే వచ్చేసినాయి అనమాట. ఇలాగ నెలలో పంపేటప్పుడు కొంచెం స్టీల్ సామాను అవన్నీ పంపుతారు కదండి, అవన్నీ ఇప్పుడు పెడుతున్నారనమాట. తర్వాత సపరేట్ కాపురం అయ్యి పెట్టినప్పుడు మిగతావన్నీ ఇస్తారు. ప్రస్తుతానికైతే ఇలాగ స్టీల్ బకెట్, కంచాలు, ప్లేట్లు, మన water glasses, tea glasses, bowls, spoons ఇలాంటివన్నీ పెడుతున్నారండి. దాంతోపాటు పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇలా కొత్తవి ఏమైనా పంపాము అంటే కనుక కంపల్సరీగా దాంట్లో ఇలా కరివేపాకు వేస్తామండి. ఇవన్నీ అయితే ఈరోజు పట్టుకెళ్తున్నారనమాట.
జాకెట్ ముక్క కూడా.
ఇలా వెళ్ళే ముందు ఏంటి అంటే మా అమ్మమ్మ, చిన్నమ్మ వాళ్ళు, ఇంకా పెద్దమ్మ వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలా బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెడతారనమాట. అలా ఫస్ట్ మా అమ్మమ్మ ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ అలా చిన్నమ్మ, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చి రెడీగా ఉన్నారనమాట. నెక్స్ట్ వాళ్ళు కూడా ఇస్తారనమాట అండి. ఇలా వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా పెడతారు.
తీసుకుని వెళ్తున్నాం మొన్నే.
దానికి ఎత్తున్నాం ఏంటి అక్షంతలు తీసుకెళ్ళి?
ముందు తీస్తుందా సరిగ్గా నుంచోవే. ఏమే చీర పెట్టావా?
యమగిరా వచ్చేసింది అందరూ నేను చూడలేదు కదా.
ఎలా వచ్చేసారు? చీరలు వచ్చారు కదా వీళ్ళు, ఎలా వచ్చేసారు? ఆమె అమ్మాయిని కేకేసేలోగా.
అదే అంటున్నాను.
ఇది కలిపేసిందే, మేము ఎలా వచ్చేసాం.
తను ఇక్కడే ఉన్నా, అందులో రత్న కూర్చున్నాను, నేను కూర్చున్నాను, తయారవుతుంది కదా అని.
14 గంటల ముందు వచ్చేసి 14 పైన కిందకి వచ్చేసాం.
చిన్ను కూడా అయిపోయిందా?
చెప్పు మరి అత్తగారు.
మొన్న అడిగింది ఉన్న 3 రోజులడ, మేము నెల అయినప్పుడు చెప్పాను.
అక్షంతలు అక్షంతలు.
అన్నం పెట్టి అక్షరం తీసుకో. మమ్మీకి ఇచ్చి రెండు చేతులు పెట్టమ్మా, రెండు చేతులు పెట్టు.
ఏం మర్చిపోను.
అంతే మరి, ఆడవాళ్ళతో ఉండాలి మరి. మనం కావాలి, మనము కావాలి. బిందు మొన్న వేసిందా కదా.
ఆ, ఆ పళ్ళు మారిపోయింది.
కూర్చోవే.
మన పళ్ళు మారిపోయింది.
వెళ్తాను. నాలుగు.
ఏంట్రా?
రెండు ఒకసారి అంటున్నారు. ఒకటి కట్టుకుంటాడు ఫ్రీగా, తర్వాత ఏమై వచ్చేస్తాయి మనకి.
ఇలా అందరూ జాకెట్ ముక్కలు అవి పెట్టేసిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నారండి.
పిల్లలకి ఎలేస్తే ఒకసారి.
నెక్స్ట్ వచ్చేటప్పటికి లోపు అన్నయ్య గారు అండ్ వదిన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. నెక్స్ట్ అయితే మా సిస్టర్ రెడీ అవుతుంది. రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే భోజనాలు అనమాట అండి. భోజనాల తర్వాత బయలుదేరుతారు. వెరైటీస్ ఏంటో చూసేద్దాము. సున్నుండ, కాజు బర్ఫీ స్వీటు, బొబ్బట్లండి, గారెలు, మటన్ బిర్యానీ,
మూడు రకాలు.
మటన్ కర్రీ, ఇది ప్రాన్స్ మామిడికాయ కర్రీ అండి, చేపల పులుసు, రసం, చేపల ఫ్రై, రైతా, లెమన్స్, రైస్ ఇవన్నీ ఇంకా కామనే కదండి. ఇవన్నమాట ఈరోజు వెరైటీస్. నెక్స్ట్ అందరికీ కలిపి ఒకేసారి పెట్టేసామన్నమాట అండి. అందరూ భోజనాలు చేస్తున్నారు. భోజనాలు చేసిన తర్వాత అయితే 2 తర్వాత గుమ్మం దాటాలి అని చెప్పి ముహూర్తం ఉందండి. ఆఫ్టర్ 2 వెళ్తారనమాట అండి, స్టార్ట్ అవుతారు ఇక్కడి నుంచి. ఇలా వెళ్ళేటప్పుడు మనకి జాకెట్ ముక్క అవి పెడతారు కదండి వచ్చిన వాళ్ళకి కూడా, అలాగా శారీ అవి పెట్టారనమాట అండి. టైం అయితే అయిపోయింది, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నారండి. ఇంకా ఇలా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే పెళ్లి కూతురుతో ఇలా వీళ్ళతో పాటు చిన్నపిల్లని ఎవరినొకరిని పంపుతారనమాట. అలాగా మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి వెళ్తుందండి, చిన్ను. నా మ్యారేజ్ అప్పుడు కూడా చిన్నుయే వచ్చిందనమాట మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు. అలా చిన్నుని తీసుకెళ్తున్నారనమాట. అక్కడ ఒక 4 days ఎన్ని డేస్ ఉంటున్నారండి. ఉన్న తర్వాత నెక్స్ట్ రిటర్న్ వస్తారనమాట ఇక్కడికి. ఇలా వీళ్ళనైతే పంపించేసాము. మాదైతే నెలలో వెళ్ళడం ఇలా జరుగుతుందనమాట అండి. వీళ్ళకి అన్నీ వెంట వెంటనే వచ్చేసినాయి అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి అన్నీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.